ఫ్రెండ్స్, మనిషికి పొగరుండవచ్చు, కానీ పక్కవాణ్ణి పొట్టను కొట్టే స్వభావం మాత్రం ఉండకూడదు. పొగరుంటే వాళ్ళంతట వాళ్ళు ఉంటారు, ఎవరిని దగ్గర అయిపోయింది. కానీ పక్కోడిని పొట్టన పెట్టుకోవడం, పక్కవాణ్ణి పొట్ట కొట్టడం, ఈ రెండు చాలా భయంకరమైన విషయాలు. అంటే ఆ పొగరున్నోడే నయ్యం వీడికన్నా. మనిషికి కలుపుగోలుతనం లేకపోవచ్చు, కానీ కళ్ళలాడే మనస్తత్వం ఉండకూడదు. ఎందుకంటే కలుపుగోలుతనం లేకపోతే వాడంతట వాడే ఉంటాడు, మనకి ఏ హాని జరగదు. కానీ ఈ కళ్ళలాడేవాడు, మనుషుల పొట్ట కొట్టేవాడు, మనుషుల్ని పొట్టన పెట్టుకునేవాడు చాలా భయంకరం. అందుకే మనిషికి పొగరుండవచ్చు, కానీ పొట్టన పెట్టుకునే స్వభావం కానీ పొట్టగొట్టే స్వభావం కానీ ఉండకూడదు. మనిషికి కలుపుగోలుతనం లేకపోవచ్చు, కానీ కళ్ళలాడే గుణం ఉండకూడదు. ఇలా ఉన్నవాడిని నమ్మకూడదు.